Hi friends, welcome back to my dream home YouTube channel. So friends, 1.5 year నుంచి అయితే మన వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల, హెల్త్ ఇష్యూ వల్ల వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదండి, ఛానల్ రన్ చేయలేదు. ఇప్పటి నుంచి ఛానల్ అయితే కంటిన్యూ రన్ అవుతుంది. సో ఇంతకుముందులాగే ఇప్పుడు కూడా మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో మీకు ఉప్పల్ డిపో దగ్గర 2 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఆ ఫ్లాట్ గురించి అయితే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ అపార్ట్మెంట్ డీటెయిల్స్ చూద్దామండి. ఇది G+4 apartment. మనకు సేల్కున్న ఫ్లాట్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఉంది. సో లిఫ్ట్ ఉంది, వాటర్ ఉంది. మనకి ఇది టోటల్ ఏరియా వచ్చేసి 935 బిల్డప్ ఏరియా ఉంది. మనకు దీని కాస్ట్ అయితే వీళ్ళు 38 lakhs అయితే చెప్తున్నారు. మనకు బ్యాంక్ లోన్ కూడా పర్సన్ ప్రొఫైల్ని బట్టి 70 to 80% కూడా బ్యాంక్ లోన్ అవైలబుల్లో ఉందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది కన్స్ట్రక్షన్ మాత్రం 10 years old apartment అండి. మనకు అన్డివైడెడ్ ల్యాండ్ వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. తర్వాత అపార్ట్మెంట్ ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 935 స్క్వేర్ ఫీట్స్ అండి. మీకు ఏ ఏరియాలో ఫ్లాట్లు కావాలో చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ ఏరియాలో హౌజెస్ పెట్టడానికి ట్రై చేస్తాము. Thank you very much. And phone number కూడా కింద డిస్క్రిప్షన్లో ఉందండి. ఫ్లాట్ మనకు ఉప్పల్ డిపో దగ్గర కాకతీయ హాస్పిటల్ రోడ్లో ఉంటుంది. నియర్ బై వరంగల్ హైవే అండి, వాకబుల్ డిస్టెన్స్. మనకు బ్యాంక్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి.